ఆయిల్ నేను చికెన్ ఫస్ట్ టైం తింటున్నాను. ఎన్ని రోజులుగా వంట వండుతాను అబ్బా?
వంట వచ్చే పిల్లం కోసం నేర్చుకుంటాను అంతే, ఇంకేం లేదు.
పెళ్ళాం కోసం వంట నేర్చుకున్నావా? Hello guys, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి chicken మేకింగ్ అనమాట. అది కూడా అడవిలో. మా ఫ్రెండ్స్ అయితే నన్ను రమ్మన్నారు. వాళ్ళు నువ్వు వచ్చే వరకు వంట స్టార్ట్ చేయము, వీడియో తీసుకుని రారా అని పిలిచినారు. నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం వాళ్ళైతే వాళ్ళకి వంట స్టార్ట్ చేయంటారు. చూద్దాము అక్కడికి వెళ్ళి. నేను పోయే రూట్లో అనమాట, కొద్ది రూట్ అయితే కొంచెం బాగుంటుంది చూడడానికి. సో ఆ కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, మీరే చూసేయండి. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూసేయండి గైస్. వీడియో స్టార్టింగ్లో లైక్ చేసేయండి. మధ్య మధ్యలో ఆ బ్యూటిఫుల్ లొకేషన్ క్లిప్స్ అయితే పెడతాను, సో మీరు చూసి ఎంజాయ్ చేసేయండి. గైస్ అడవి రూట్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. మా సైడ్ బాలింతమ్మ కూడా అయితే ఉంది ఫ్రెండ్స్. బీరప్ మీరు ఐరాల వాటర్ ఫాల్స్కి చాలా మంది వచ్చే ఉంటారు. అక్కడ బీరప్ చెరువు వాటర్ ఫాల్స్కి అయితే రైట్ సైడ్ తిరగాలి, లెఫ్ట్ తిరిగారంటే మాత్రం బాలింతమ్మ కూడా అయితే ఉంటుంది. సో విందులు విశేషాలు ఇటు సైడ్ కొంచెం చాలా మంది చేసుకుంటూ ఉంటారు అనమాట. చాలా మంది యూత్కి తెలిసే ఉంటుంది ఆల్రెడీ. ఈ చుట్టుపక్కల వాళ్ళకైతే పరిచయం అవసరం లేదు, కొద్దిగా తెలియని వాళ్ళ కోసం అయితే. సో స్టార్టింగ్లోనే వంక వచ్చింది చూసండి గైస్. ఇలాంటివి రెండు వంకలు దాటిన తర్వాత ఆ లొకేషన్లో ఉన్నాను అని చెప్పారు. బట్ చూద్దాము. మొత్తం మట్టి రోడే. బాలింతమ్మ గుడికి అయితే చాలా దూరం పోవాలి. రూట్ కూడా కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. ఈ మధ్య ఏదో రెడీ చేసినట్టున్నారు ఈ రూట్ని. ఇప్పుడు నేను పోయే లొకేషన్ వచ్చేసి బాలింతమ్మ గుడి కన్నా ముందర ఉంటుంది. ఫాస్ట్ ఫాస్ట్గా పోతున్నాను, ఎక్కడ వంట స్టార్ట్ చేయింటారో వీడియో రాదు అని చెప్పేసి చూడాలి. ప్రతి గ్యాంగ్లో తుత్తరపట్టినోడు ఒకడు ఉంటారు. అలాంటి తుత్తరపట్టినోడు అక్కడ ఉన్నాడు కాబట్టి నా భయం అంతా, ఎక్కడ వంట స్టార్ట్ చేయింటారో వీడియో ఎక్కడ మధ్యలో నుంచి పెట్టాలని చెప్పేసి ఆత్రం ఆత్రంగా పోతా ఉండా. ఒక చేత్తో వీడియో తీసుకొని ఒక చేత్తో డ్రైవింగ్ చేస్తా. సో రూట్ చూడండి ఎట్లుందో. సో గైస్ మీరు చూస్తున్నారు కదా, అక్కడ కనిపించే కొండల్లోనే వాటర్ ఫాల్స్ అయితే ఉంటుంది, ఐరాల వాటర్ ఫాల్స్. ఇప్పుడు మనము ఈ కొండలకి ఇటు సైడ్ అయితే వెళ్తున్నాము. స్ట్రైట్గా వెళ్ళిపోతే బాలింతమ్మ గుడి అయితే వస్తుంది. ఇప్పుడు మన ఫ్రెండ్స్ అయితే లెఫ్ట్లో ఉన్నారు. ఇది రెండో వంక. సో అటు సైడ్ ఉన్నారు, అక్కడ వంట అయితే స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు వంక దాటాలి బండి. సో గైస్ నేను చెప్పింది అయింది. ఆల్రెడీ వంట అయితే స్టార్ట్ చేశారు. సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసి పక్కన పెట్టేసుకున్నారు. నా బండి సౌండ్ విన్న తర్వాత పెనం నేరుగా పొయ్యి మీద తెచ్చి పెట్టినట్టు నటించినాడు. సరేలే ఎట్లయితే అట్లేమి మసాలాలు వేయలేదు కదా, స్టార్ట్ చేద్దాం వీడియో. ఏంద్రదా
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్టా?
చికెన్కి కావాల్సిన మసాలాలు మిరప్పొడా ఎంత వేస్తారు? అల్లం పేస్టా?
రెండు ప్యాకెట్లు.
మసాలా అట్లే గట్టిగా దమాయిస్తున్నావా? ధనియాల పొడా? నీళ్ళు ఎంత ఉండదు దాంట్లో ఫ్రైలా?
అసలు ఆయిలే వేయలే మేము. ఇది ఇది మెన్షన్ చెయ్యి, వితౌట్ కుకింగ్ ఆయిల్ అని చెప్పు.
సో గైస్ ఆయిలే లేకుండా నీళ్ళతోనే చేస్తున్నారు చికెన్.
Without cooking oil, without oil.
టేస్ట్ అయితే ఎట్లుంటుందో చూడాలి. అయితే కొత్త ప్రయోగాలు అని చెప్పాలి.
అట్లా చెప్పకూడదు, ఒక న్యాచురల్గా చేస్తున్నాము.
నేచురల్గా ఏం లేదు, ఆయిల్ దొరకకుండా టేస్తున్నారు ఫ్రెండ్స్.
ఓ అబ్బా, ఈ
Chicken masala
head chef, assistant chef, Chota chef.
Garam masala వేస్తున్నా.
ఈ ఒకటిన్నర కిలో చికెన్ని ముగ్గురు త్రిమూర్తులు అయితే చేస్తున్నారు. టేస్ట్ ఎట్లా రాబోతుంది చూడాలి ఫైనల్గా. ఎటువంటి ఆయిల్ లేకుండా మొత్తం వాటర్తోనే చేస్తున్నాం చికెన్.
ఈరోజు నా పెప్పర్ ప్యాకెట్
ఎట్లా వస్తుందో ఫైనల్ అవుట్పుట్ అయితే చూసేవాళ్ళ.
కొత్తిమీర కరివేపాకు కడుక్కున్నా ప్లీజ్.
సో మీరు చూస్తున్నారు కదా, Mouli head chef.
Hi friends,
So pepper, so మొత్తం పెద్ద చేయి అనమాట. మొత్తం ఒక్కొక్క రవ్వ ఎక్స్ట్రానే ఉంటుంది వాని చేతుల్లో పడిందంటే మసాలాలు మాత్రము. కాబట్టి ఆ సైజ్ వచ్చిండాడు మనిషి కూడా.
pepper chicken friends.
So పేరు పేరు ఆల్రెడీ నామకరణం చేసినారు, పెప్పర్ చికెన్ అంట. కొత్తిమీర కరివేపాకు ఫైనల్ కదా రాస్తారా?
అయిపోయింది, వచ్చిందండి.
నువ్వు వచ్చింది
చాలా చాలా అయిపోయింది, చాలా చాలా లాస్ట్లో వేస్తున్నా ఉంది చాలా
ఎక్కువ ఉందిలే.
వేడి వేడి చికెన్ని అలా కట్టెల పొయ్యి మీద వండుతూ సో ఈ చుట్టుపక్కల ఉన్న ప్రకృతిని ఆస్వాదిస్తూ తింటా ఉంటే ఎట్లుంటుందో కమెంట్ చేయండి.
ఆ వంకను కూడా చూపించా.
చెఫ్ చూడండి, చెఫ్ కష్టాలు ఊపుకుంటున్నాడు పొగకే. సో నువ్వేమన్నా కష్టపడవు, చికెన్ మాత్రం అద్దరిపోవాలి టేస్ట్.
ఎక్సలెంట్గా వస్తుంది. రాకపోతే రెండు రాకపోతే
ఎక్సలెంట్ కాదో మేము చెప్తాం. Final almost ninety percent chicken complete అయిపోయింది. సో చూడండి ఎలా ఉందో.
నేను ఫస్ట్ టైం
దీనిలో చెప్పుకోదగిన విషయం ఏంటంటే ఓన్లీ వాటర్తోనే వండించారు, ఒక్క చుక్క ఆయిల్ అయితే లేదు. సో మా చెఫ్ ఇది ఒక చూడాలి ప్రయోగం ఏం చెప్పాలి, టేస్ట్ ఎట్టుంటుందో. అడవిలో వంక ఇలా ఫ్లో అవుతూ ఉంటే దాని పక్కనే సో వండుకుంటా అంటే చికెను చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో చుట్టుపక్కల చూస్తే ఎవ్వరే కనపడరు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ కంప్లీట్ అయిపోయింది చికెను. ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యము. నేచురల్గా కట్టెల పొయ్యి మీద అప్పుడప్పుడు వారంలో ఒక రోజు రెండు రోజులు ఇలా వండుకొని మంచి వాతావరణంలో మంచి లొకేషన్లో కూర్చొని చికెన్ ఆస్వాదిస్తూ తింటే ఫైనల్ చికెన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక్క చుక్క ఆయిల్ వాడలేదనమాట.
అని చెప్తున్నా.
సో గైస్, చికెన్ అంతా వండుకొని ఒక చోట కూర్చున్న వంక పక్కన. సో వినోద్, సాయి అన్న, మౌలి, మహేష్ ఒక చుక్క ఆయిల్ వాడకుండా ఫస్ట్ చేశాడు అనమాట చికెను. నువ్వే తిని చెప్పరా, బాగుంటే మేము తింటాం, లేకపోతే లేదు.
ఫస్ట్ నువ్వు తిను బ్రో, బాగాలేకుండా నేను పిలుస్తామా, తిని నువ్వే చెప్పు.
సో మేము తింటాము, ఎట్టుందో చెప్పు.
సూపర్గా ఉంది అంతా, వితౌట్ ఆయిల్ కట్టెల పొయ్యి మీద చేసాం.
బాగుందా?
Super excellent.
ఎన్ని రోజులుగా వంట వండుతున్నావు అబ్బా?
వంట వచ్చే పిల్లం కోసం నేర్చుకుంటాను అంతే, ఇంకేం లేదు.
కల్లాం కోసం వంట నేర్చుకున్నావా?
అది లెక్క.
అదే చూసారా గైస్, ఈ రోజుల్లో కూడా మంచి మంచి హార్ట్ మైండ్ అబ్బాయిలు అయితే ఉన్నారు.
భర్త దొరికేదా?
సో ఆ విధంగా అయిపోయారు అనమాట. ఎట్టుంది బా టేస్టా?
ఎక్సలెంట్ ఉంది బ్రో.
ఆయిల్ లేని చికెన్ ఫస్ట్ టైం, ఆయిల్ లేని చికెన్ ఫస్ట్ టైం తింటున్నాను.
వాంచి పారు తగ్గుతున్నాడు బా, సూపర్గా ఉంటుంది. టేస్ట్ ఎక్స్పీరియన్స్ వేరే level.
So guys, first time oil లేకుండా ఒక చికెన్ ఇంత టేస్టీగా ఉంటుందని చెప్పేసి మా మౌలి ద్వారానే నేర్చుకున్నాము. ఈ చికెన్ని ముగ్గు తల కొంచెం కొంచెం వేసుకొని చూడండి మీరే, చుట్టుపక్కల చూస్తే మొత్తమే అడవి ఉంటుంది. ఇటుపక్క పన్నెండు కిలోమీటర్లు, ఇటుపక్క పన్నెండు కిలోమీటర్లు. నేను వచ్చిన దావలో తప్ప ప్లజెంట్ వాతావరణంలో వంక పక్కన కూర్చొని ఆయిల్ లెస్ చికెను టేస్ట్ కూడా అదిరిపోయింది గైస్. సో మీ ఫ్రెండ్స్ గ్యాంగ్లో కూడా ఇలా పార్టీలు చేసుకుంటే వాళ్ళకి వీడియో అయితే షేర్ చేసేయండి. వీడియో నచ్చినట్టయితే పక్కా లైక్ చేసేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.